ఈరోజు మా గురువుగారు ప్రియతములు, మరి కరీంనగర్లా పుట్టి పెరిగిన వాళ్ళందరికీ దాదాపు అంటే గత 20-20 సంవత్సరాల చరిత్రలో చూసుకుంటే తెలియని స్టూడెంట్ అనేది లేదు. మేము దాదాపు 7th నుంచి 10th వరకు ఇదే వాణినికేతన్ స్కూల్లో చదువుకున్నాం. మరి వారి దగ్గర నుంచి మేము ఎంత క్రమశిక్షణ ఉండాలి, అప్పుడు లేవు కావచ్చు, కానీ తర్వాత అసలు నిజ జీవితంలో సక్సెస్ కావాలంటే ఎంత సింపుల్గా ఉండాలి, ఎంత క్రమశిక్షణగా ఉండాలి అని వారిని చూసి చాలా నేర్చుకోవడం జరిగింది. మరి అయోధ్య రామారావు సార్ దగ్గర చదివి మన ప్రపంచంలో దాదాపు ఎన్ని దేశాలు ఉన్నాయో అన్ని దేశాలల్లో నాకు తెలిసి ఇక్కడ మన వాణినికేతన్ స్కూల్లో చదివిన స్టూడెంట్ ఉన్నారని నేను భావిస్తూనే ఉన్నా. ఎక్కడికి పోయినా మరి అనునిత్యం వారిని స్మరించుకుంటూ, మరి పెద్ద పెద్ద స్కూళ్ళల్లో, కార్పొరేట్ స్కూళ్ళల్లో చదివిన వాళ్ళు మామూలుగా ఇంజనీర్లు అవుతుంటారు కావచ్చు, కానీ ఇక్కడి నుంచి చదివిన వాళ్ళు మరి మనకు తెలుసు ఇంతకుముందు ఇక్కడి నుంచే ప్రతి డిపార్ట్మెంట్లు ఉన్నారు. మనకు రాజకీయ నాయకులు ఉన్నారు, లేకుంటే ఇంజనీర్లు, డాక్టర్లు, ఎంతోమంది ప్రపంచవ్యాప్తంగా సాఫ్ట్వేర్ అని అంటే వాణినికేతన్, మన వాణినికేతన్ చదివి మా బ్యాచ్లోకి వెళ్ళి 1980-81లో మేము ఇక్కడ 10th class చదివినాము. మరి మా బ్యాచ్లోకి వెళ్ళి కూడా చాలామంది అమెరికాలో ఉన్నారు. అంటే మీరు అర్థం చేసుకోండి ఎంత స్టాండర్డ్గా, ఎంత క్రమశిక్షణగా, ఎట్లా వారు విద్య ఎంత సింపుల్గా చెప్పి చెప్పకనే చెప్తున్నారు మాకైతే. మరి ఇప్పటి వరకు కూడా వారి కూతుర్లు మరి అదే ప్రాసెస్లో ఉండి కంటిన్యూ చేస్తూనే ఉన్నారు. మరి సార్ తలుచుకుంటే ఒక ఇంజనీరింగ్ కాలేజ్ పెట్టేస్తుండే, మరి సార్ తలుచుకుంటే హైదరాబాద్ సార్ తలుచుకుంటే ఒక MBBS college కూడా పెట్టేస్తుండే, విశ్వవిద్యాలయానికి పోగలరు. కానీ వారి ఫోకస్ ఏంటంటే గ్రామీణంలో నుంచి వచ్చిన వారికి మనము అట్లీస్ట్ 10th వరకు, ఇంటర్ వరకు మనం చదువు చెప్పినట్టయితే మరి వారి తర్వాత వారిచ్చి వారే మీదికి పోయే అవకాశాలు ఉంటాయి. వారికి తక్కువ ఫీజులు, మేమైతే 20 రూపాయలే కట్టాం అని 10thలో. మరి అంత తక్కువ ఫీజుకి ఇప్పుడు ఒక పెన్సిల్ కూడా వస్తలేదు కావచ్చు నాకు తెలిసి. మరి అప్పుడు తక్కువ అని మనకు అనిపిస్తుండొచ్చు, మరి అదైనా కూడా మరి వారు ఒక రియల్ ఎస్టేట్లో పోవచ్చు, లేకుంటే ఒక ఇంజనీరింగ్ కాలేజ్ పెట్టుకోవచ్చు. ఎక్కడ కూడా వారు విద్య ద్వారానే నా కరీంనగర్ ప్రజలకు, నా కరీంనగర్ గడ్డకు నేను సేవ చేయాలి. అది ఊళ్ళలో నుంచి వచ్చిన వారికి మెయిన్గా వారు సక్సెస్ కావాలంటే మన విద్య ద్వారానే సక్సెస్ అవుతారనే ఏకైక ఉద్దేశంతో మరి వేరే ఎక్కడికి పోలే. హైదరాబాద్లో పోయి కూడా వారు స్కూల్ స్థాపించేస్తుండే, మరి రకరకాల వ్యాపారాలు చేస్తుండే. ఈ విద్యా రంగాన్ని నమ్ముకొని విద్యనే ద్వారానే కరీంనగర్ ప్రజలకు నేను సేవలు అందించాలనే ఏకైక ఉద్దేశంతో మరి వారు సరస్వతి ద్వారా వారు సేవలు అందించారు. మరి ఈ సందర్భంగా ఈరోజు గురు పూజ దినోత్సవం. మరి మనకు తెలుసు గురు పూజ దినోత్సవం గురువుల ద్వారానే మనకు ఎట్లనైతే సూర్య భగవానుడు మన వచ్చి మన కారు చీకట్లను పారదోలుతాడో మరి గురువుల ద్వారా మాత్రమే. మరి ఇక్కడ ఉన్న గురువులందరికీ కూడా మరి వారి తల్లిదండ్రుల తరపున, వారి పిల్లల తరపున నేను మీ అందరికీ కూడా నమస్కారాలు, పాదాభివందనాలు తెలియజేస్తూనే ఉన్నారు. మరి మీరు కూడా ఒక పట్టుదలతోటి సార్ను స్ఫూర్తి తీసుకొని విద్యార్థులకు మీరు అందరూ కూడా మన భారతదేశానికి కాబోయే భావి భారత పౌరులను తయారు చేస్తూనే ఉన్నారు. మరి పాల్గొంటున్న మీకు అందరికీ, మరి మేడం గారికి, మన రేణుక మేడం గారికి, దీపిక మేడం గారికి, మరి అందరికీ వారి కూతుర్లకు, మా విజయమ్మ గారికి కూడా ఈ సందర్భంగా నేను ప్రణామాలు తెలియజేస్తూ సార్కు మరొకసారి మా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ అయోధ్య రామరావు గారు అమర్ రహే.